భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధం ఆగింది తాత్కాలికంగా. ఇప్పుడు కాల్పుల విరమణ ఒప్పందం అయితే కుదుర్చుకున్నారు. అయితే ఈ మొత్తం ఈ సాయంత్రం 5 గంటల నుంచి మొత్తం యుద్ధం ఆగిన దాంట్లో మొదటగా యుద్ధం ఆగింది, వాళ్ళ మధ్య రెండు దేశాల మధ్య చర్చలు జరిగాయి, దాంట్లో ఒప్పందం కుదిరింది కాల్పుల విరమణకి అని ప్రకటించింది America. అంటే America పెద్దన్న పాత్ర పోషించింది. అంటే దీంట్లో America మొత్తం America అధ్యక్షుడు ట్రంప్ ఒక ట్వీట్ చేయటం జరిగింది. దాని ద్వారా మొత్తం అంతా ప్రపంచానికి ఈ యుద్ధం ఆగినట్లుగా తెలిసింది. దాన్ని తరువాత భారత విదేశాంగ కార్యదర్శి మిశ్రీ కూడా ధృవీకరించాడు, ప్రకటన చేశాడు. అయితే ఇప్పుడు దాని మీద ఒక మొత్తం విభిన్నమైన వాదనలు వస్తున్నాయి. అసలు America ఎవరు ప్రకటించటానికి? ముందు పాకిస్తాన్ కానీ భారత్ కానీ ప్రకటించాలి కదా అనే ఒక వాదనలు అయితే విస్తృతంగా నెటిజన్లు అవుతున్నారు. దీని మీద ఇంకా అంటే ఇలాంటి వాదనల మీద నెటిజన్లు చేసే దాని మీద ఇదంతా కూడా ప్రభుత్వం స్పందించదు. కాకపోతే ఇక్కడ అసలు ఏం జరిగింది అనే ఆసక్తి అయితే అందరికీ ఉంది. కాకపోతే ఇక్కడ ఎప్పుడైతే 3 రోజుల పాటు జరిగిన యుద్ధంలో మా భారతదేశాన్ని పూర్తి స్థాయిలో పైచేయి అయిన దరిమిలా పాకిస్తాన్ ఒకవైపు ఏదో కబుర్లు చెప్తుంది, కానీ ఈ ఫేక్ న్యూస్తో మొత్తం కూడా అందరినీ ప్రపంచాన్ని నమ్మించాలి, దేశ ప్రజలను వాళ్ళ దేశంలోని ప్రజలను నమ్మించాలని ఇవన్నీ చూసింది. కానీ యాక్చువల్గా పాకిస్తాన్ అయితే ఈ 3 రోజుల దీంతోనే విలువెల్లాడిపోయింది. అక్కడ దానికి ఎక్కడ అసలు ఏంటి ఏం జరుగుతుంది, పూర్తి స్థాయిలో భారతదేశం అన్ని ఇది చేసేస్తుంది, ఆక్యుపై చేస్తుంది అని ఒక భయం అయితే గంభీరంగా ఏదో కబుర్లు చెప్పినా సరే పాకిస్తాన్ ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో అడచక్కర్లో పకచక్కలాగా చిక్కిపోయింది. ఆ చిక్కుకున్న దరిమిలా పాకిస్తాన్ America ని ప్రాధాయపడింది అనేది అయితే మనకి స్పష్టంగా తెలుస్తోంది. దాంతోనే America రంగంలో దిగి, అంటే 2 రోజుల క్రితమే America ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ మాకు సంబంధం లేదు, ఆ రెండు దేశాల మధ్య మధ్యవర్తిత్వం మేము వహించమని చెప్పిన అతను తరువాత మొత్తం కూడా ఆ రెండు దేశాల ప్రతినిధులతో మేము మాట్లాడాము అని విదేశాంగ కార్యదర్శి మార్కో రుబియా ప్రకటించడం జరిగింది. అంటే ఇక్కడ భారత ప్రధాని modi, పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్, తరువాత ఇక్కడ విదేశాంగ మంత్రి జయశంకర్, తర్వాత అక్కడ పాక్ సైనికాధికారి మున్నీరు, వీళ్ళందరితో జాతీయ భద్రతా సలహాదారి అజిత్ దోవల్, వీళ్ళందరితో కూడా మేము 48 గంటలుగా చర్చలు జరిపాము. ఆ చర్చల యొక్క ఫలితమే ఇదంతా వచ్చింది అనేది అయితే ఇక్కడ America విదేశాంగ కార్యదర్శి అంటే మార్కో రూబియో ప్రకటించడం జరిగింది. అంటే ఇదేంటి, ఇదంతా కూడా పాకిస్తాన్ ఒక గేమ్, అంటే తను తట్టుకోలేక పూర్తిగా ఓడిపోతాను అనే భయంతో చేసిన America మీద కాళ్ళ మీద పడిందని చెప్పాలి. దానిలో భాగంగానే America పాకిస్తాన్ డీజీఎం అంటే డిఫెన్స్ జనరల్ ఆఫ్ మిలిటరీ దీనిలో భారత డీజీఎంతో మాట్లాడటం జరిగింది. మాట్లాడి అది నాయనా మేము కాల్పులు విరమిస్తాం, మీరు కూడా విరమించండి అని చెప్పాలి. అంటే ఇప్పుడు జరిగిన చర్చలు డీజీఎం స్థాయిలోనే జరిగినాయి. పూర్తి స్థాయిలో అంటే America జోక్యంతో ఇక్కడ కాన్ఫరెన్స్తో మొత్తం కూడా రాజకీయంగా ప్రధానమంత్రి, అటు ప్రధానమంత్రి ఇవన్నీ కూడా జరిగిన అధికారికంగా ఇప్పుడైతే డీజీఎం స్థాయిలోనే ఈ డీజీఎంల స్థాయిలోనే ఈ చర్చలు జరిగాయి. మళ్ళీ 12వ తారీఖున చర్చలు ఉంటాయి. కాబట్టి ఆ చర్చల్లో ఏం చేస్తుంది భారతదేశం, ఏం చేస్తుంది, పాకిస్తాన్ని ఏ విధంగా తల వంచుతుంది అనేది అయితే ఇక్కడ చూడాలి. అయితే ఇక్కడ ఇంకో ఈ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ప్రకటించే కన్నా ముందే, అంటే కొద్దిసేపట్లో ప్రకటిస్తారు అనే అనంగానే ఇక్కడ ఐఎంఎఫ్ నుంచి పాకిస్తాన్కి 1 బిలియన్ అమెరికన్ డాలర్ల సహాయం ప్రకటించారు. అంటే అది దాన్ని ఇవ్వద్దు అని భారతదేశం చెప్తూ వచ్చింది. ఆ ఓటింగ్కి కూడా దూరంగా ఉంది. కాబట్టి అయినా సరే అక్కడ ఈ కాల్పుల విరమణ ఒప్పందానికి ముందే ఈ ఐఎంఎఫ్ మొత్తం అంటే $1 బిలియన్ అంటే మన దాంట్లో 8,540 కోట్ల రూపాయలు సహాయాన్ని పాకిస్తాన్కి అందజేసింది, అంటే ప్రకటించింది. అంటే దీంట్లో ఏంటి అంటే ఇక్కడ America అయినా ఈ సహాయం ఇవ్వాలి అంటే నువ్వు తగ్గాలరా బాబు, కాల్పుల విరమణ ఒప్పందానికి ముందుకు రావాలి అని పాకిస్తాన్ని ఆంక్షలు విధించుండాలి. లేకపోతే పాకిస్తాన్ నాయనా మాకు ముందు డబ్బులు ఇవ్వండి, మేమే ఇండియాతో రాజీకి వస్తాం, అయితే మేము ముందు రాజీకి వచ్చే ముందు మీరు కానీ ఒక మధ్యవర్తిగా చర్చలు జరపండి అని కూడా చెప్పుండొచ్చు. కాబట్టే డీజీఎం స్థాయిలో ఆ పాక్ డీజీఎం ఇక్కడ జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి కూడా ప్రకటించడం జరిగింది. పాక్ డీజీఎం భారత డీజీఎంకి ఫోన్ చేసి మొత్తం కూడా ఈ చర్చలు జరుపుదాము, కాల్పులు విరమిద్దాము, మేము అన్నిటికీ కూడా సిద్ధమే అని చెప్పినట్టుగా ఇక్కడ కాశ్మీర్ ముఖ్యమంత్రి కూడా చెప్పడం జరిగింది. అంటే దీన్ని బట్టి జరిగేది ఏంటంటే కాళ్ళ మేము ఓడిపోతున్నామని భయంతో పూర్తి స్థాయిలో పాకిస్తాన్ ఇక్కడ మా America ని మధ్యవర్తిత్వం వహించమని చెప్పి తాను కూడా డీలా పడుతూ ఇంచుమించు కాళ్ళ మీద పడింది. అయితే ఇక్కడ కీలకంగా కూడా మనం ఒక ఈ కాల్పుల విరమణకి ముందే, ప్రకటన రాకముందే భారతదేశం ఒక స్టాండ్ తీసుకుంది. ఇది ఉగ్రవాద చర్య ఏదైనా ఇక మీదట జరిగితే దాన్ని పాకిస్తాన్ చేసిన యుద్ధ చర్యగానే మేము భావిస్తాము అని చెప్పింది. అంటే ఏంటి, ఇక్కడ ఇంతకు ముందు నుంచి కూడా మనం ఏదైతే వ్యూహాత్మక సంయమనం అనే ఒక విధానాన్ని అవలంబిస్తున్నామో దాన్ని ఇక మీదట అవలంబించము అనేది అయితే స్పష్టంగా చెప్పినట్టుగా అయింది. కాబట్టి దీంట్లో పూర్తిగా మనకి ఏ సోషల్ మీడియాలో ఇదంతా కూడా భారత్ ఇంత యుద్ధం చేసి ఏం చేసింది, అసలు ఏం సాధించింది ఈ 3 రోజుల్లో అనేది అట్లుంచితే, ఇంతకుముందు ఆంక్షలు వీటన్నిటిలో కూడా ఇంకా నిర్ణయం జరగలేదు. మొత్తం అంటే సింధు జలాల్ని ఆపే విషయంలో కానీ, పాకిస్తాన్తో మొత్తం సంబంధాలు తెంచుకున్న విషయాలు కానీ, ఈ విమానాల సర్వీసులను రద్దు చేసింది, వీటన్నిటిని కూడా ఇంతకుముందు పాకిస్తాన్ మీద పెట్టిన ఆంక్షలన్నీ కూడా అదేవిధంగా ఉన్నాయి. తాత్కాలికంగా ఇప్పుడు సరిహద్దుల్లో అంటే ఇప్పుడు భూమిపైన కానీ జలాల్లో కానీ అటు ఆకాశంలో కానీ యుద్ధం అయితే ఆపుదాము అనే ఒక నిర్ణయానికైతే ఒప్పందానికి వచ్చారు. 12వ తారీఖు అయితే ఏం జరుగుతుంది అనేది అయితే ఇంకా ఉత్కంఠగా ఉంది. అయితే దీన్ని బట్టి ఈ భారతదేశం పాకిస్తాన్ మీద ఎలాంటి ఇంకా ఒక డిమాండ్లు చేస్తుంది, వాటిని ఎట్లా ఒప్పిస్తుంది అనేది అయితే ఇంకా చూడాలి. ఇప్పటిదాకా అయితే పాకిస్తాన్ మనం దేశం దీంట్లో తగ్గినట్లయితే కాదు, కాకపోతే యుద్ధము అనేది ఇంకా తీవ్రస్థాయి అయితే మనకు కూడా కొంత నష్టం ఉంటుంది. కాబట్టి సరే మీరు తగ్గొచ్చారు కాబట్టి ఒప్పుకుంటున్నాం అనే రీతిలోనే భారత్ వ్యవహరించిందని అయితే చెప్పాలి. ఏదేమైనా సరే ఒకవైపు ఈ యుద్ధం అంటే పాకిస్తాన్కి ఎందుకు మొత్తం పాకిస్తాన్ని కొట్టేయండి, పిఓకేని మొత్తం స్వాధీనం చేసుకోండి అనే డిమాండ్ల మధ్య ఈ కాల్పుల విరమణ ఒప్పందానికి ఒప్పుకోవటం అనేది ప్రజల్లో కొంత అసంతృప్తికైతే దారితీసింది. అయితే దీన్ని ఇది తాత్కాలికమా లేకపోతే పాకిస్తాన్ మీద ఇంకేమైనా ఆంక్షలు పెడతారా, ఈ సింధు జలాల అన్నీ కూడా ఇంకా రద్దు చేయటం ఇదంతా కూడా కొనసాగుతుందా లేదా అనేది చూడాలి. అయితే ఇక్కడ కీలకంగా ఇక మీదట ఉగ్రవాద జరిగితే దాన్ని యుద్ధ చర్యగా భావిస్తాము అనేది భారత్ స్టాండ్ అయితే అందరూ కూడా హర్షించదగింది. కాబట్టి దీంట్లో America జోక్యం ఎంత ఉంది ఏంటి అనేది అయితే ఇంకా చూడాల్సిన అవసరం ఉంది. పాకిస్తాన్ని ఎలా ఇతర దేశాలు అంటే ఈ మొత్తం కట్టడి చేసిన పాకిస్తాన్ని దారిలోకి తీసుకొచ్చి మధ్యవర్తిత్వం వహించిన America ఇక మీదట పాకిస్తాన్ విషయంలో ఎలాంటి వైఖరి అవలంబిస్తుంది అనేది కూడా మనం చూడాలి.